క్రైస్తవ జీవితంలో ఒక మనిషి నేర్చుకోవాల్సింది రోషం ఉండాలి, పౌరుషం ఉండాలి. ఎందుకుండదు? భార్య విషయమైన రోషం ఒక పురుషునికి ఎంత గొప్పగా ఉందో దేవుని విషయమై కూడా రోషం ఉండాలి. ఒక పురుషుడు తన భార్య తప్పు చేసిందని తెలిసినప్పుడు ఎంత రోషపడతాడు, ఎంత కోపం వస్తుంది. ఒక దేవుని విషయమై ప్రతి మనిషి అంతకంటే రోషము కలిగి దేవుని కొరకు బ్రతకడం నేర్చుకోవాలి. రోషం ఇది, ఈ యొక్క రోషము పౌరుషము ఏలియా జీవితంలో కలిగి ఉన్నాడు. ఆయన అలాంటి జీవితాన్ని కలిగి దేవుని కొరకు బ్రతికాడు. దేవునిని విడిచిపెట్టినప్పుడు ప్రజలను దేవుని వైపు నడిపించడానికి ఎంతో ప్రయాసపడ్డాడు. దేవుడు చెప్పినట్లు తన జీవితాన్ని కొనసాగించాడు. రోషము, ఆయన కొనిపోబడడానికి ముందు పౌరుషము కలిగినటువంటి వ్యక్తిగా దేవుని కొరకు బ్రతికాడు. ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి, పౌరుషమైన జీవితం నీకు ఉండాలి. మన్ను తిన్న పాములాగా మాంద్యముగా ఉండడం ఎంత మాత్రము మంచిది కాదు. సురుకుగా ఉండాలి, హుషారుగా ఉండాలి, దేవుని కొరకు పరిగెత్తగలిగినటువంటి జీవితం నీకు ఉండాలి. దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యముగా ప్రవర్తించకూడదు. ఎప్పుడు నిర్లక్ష్యం ఉండకూడదు, పరిగెత్తాలి. ఏలియా పరిగెత్తమంటే పరిగెత్తాడా, పరిగెత్తలేదా? అహాబు రథము కంటే ముందు పరిగెత్తాడు ఏలియా. పరిగెత్తాలి. నీ పాదములను ప్రభువు కొరకు పని చేయించు, పరిగెత్తు, పరిగెత్తేటట్టు చెయ్యి ప్రభువు పని కొరకు. త్వర త్వరగా త్వర త్వరగా నువ్వు ఏ పనిలో ఉన్నా, ఎక్కడున్నా, దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో, దేవుని పనిలో నీవు ముందుగా ఉండడానికి నీ పాదములకు నువ్వు పరిగెత్తేటట్లుగా నీ పాదములను నువ్వు స్థిరపరచుకోవాలి, బలపరచుకోవాలి. అందుకనే వడలిన చేతులను, చడిలిన మోకాళ్ళను బలపరచాలి, దృఢపరచాలి. దేవుని కొరకు వాటిని చక్కపరచుకోవాలి, చక్కగా పరిగెత్తాలి, కుంటితనం లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. ఇది దైవభక్తిది, ఇది రోషము కలిగినటువంటి జీవితంతో చేసే భక్తిది. మనము లోకంలో మనకు నచ్చినట్లు పాపపు జీవితంలో బ్రతుకుతూ అవమాన పాలై జీవిస్తూ మనము అవమానము పొంది దేవునిని అవమానపరిచే స్థితికి మనం ఎప్పటికీ దిగజారకూడదు ఎప్పుడైనా సరే. ఈరోజు బతుకున్నాం, రేపు చనిపోతే మన పరిస్థితి ఏంటి? ఎక్కడికి వెళ్తాం అప్పుడు? ఏ లోకంలో నీకు చేరుకోవాలని జీవితాన్ని జీవిస్తున్నావు? ఏ లోకంలో నువ్వు చేరుకోవడానికి, ఎవరిని చూడడానికి, ఎవరితో ఉండడానికి ఈ జీవితాన్ని సిద్ధపరచుకుంటున్నావు? ఆలోచించావా ఒక్కసారైనా?
భూమి మీద తినడానికి తాగడానికి ఏనా మనం పుట్టింది? సత్క్రియలు చేయడానికి పుట్టాము, అది గుర్తుపెట్టుకోండి. ఆమేన్, హల్లెలూయా. మంచి పనులు చేయడానికి పుట్టాము. అందరూ మంచి పనులు చేయలేకపోతున్నారు. అందుకే చెప్పాను, మేలు చేసేవారు లేరు, మంచి చేసేవాడు లేడు, నీతిమంతుడు లేడు. నువ్వు మంచివాడిగా మారాలి, నీతిమంతుడిగా మారాలి, మంచి చేసే వ్యక్తిగా నువ్వు మార్పు చెందాలి. అందుకే దేవుడు ఈ భూమి మీద నిన్ను సృజించుకున్నాడు, కలుగజేశాడు నిన్ను ఆయన. అలాంటి జీవితము కొరకు సిద్ధపడాలి. అంతేగాని ఈ లోకంలోనే ఇక్కడే మన జీవితాలను మనము వీటికే ఇక్కడ పరిమితం చేస్తే ఎలా చెప్పండి? చేయొచ్చా? మీరు చెప్పండి, అలాగ ఉండొచ్చా? పౌరుషం ఉండాలండి. దేవుని కొరకు నేను నిలబడతానని నువ్వు నిలబడాలంతే. ఒక యెహోషువ అన్నాడు, మీరు ఎవరినైనా సరే మీరు ఆరాధించుకోండి, మీరు ఏ దేవతనైనా సరే మీరు ఆరాధించుకోండి, నేను నా ఇంటి వారు మాత్రం యెహోవాను సేవిస్తాం అంతే. నువ్వేదైనా చేసుకో, నువ్వెక్కడైనా ఉండు, నువ్వు ఎలానైనా ఉండు, నేను మాత్రం నా ప్రభువు కొరకే బ్రతుకుతాను. చెప్పు నీ భర్తతోటి, చెప్పు నీ భార్యతో మాట, నీ పిల్లలతో చెప్పు, నీ కుటుంబంతో చెప్పు. అలాగ చెప్పాలి. మీరేమైనా చేసుకోండి, నేను మాత్రం దేవుని కొరకే బ్రతుకుతాను. అలా నువ్వు చెప్పగలిగినటువంటి స్థితికి నువ్వు రావాలి. అప్పుడు నీలోని పౌరుషాన్ని, రోషాన్ని చూసి భయపడిపోతారు. అంతేగాని మనం వాళ్ళలాగా అన్ని పనులు చేసుకుంటా నువ్వు దేవుని దగ్గరికి రావచ్చుగా, నువ్వు ప్రభుని నమ్మొచ్చుగా, చర్చికి రావచ్చుగా అంటే వస్తారా? దేవుని నమ్మొచ్చు అంటే నమ్మమంటే నమ్ముతారా? నీ పొరుగు వాళ్ళు నీ దగ్గరికి రావాలా? నిన్ను అడగాలి సలహా. నువ్వు వెళ్ళి వాళ్ళని కాదు అడగటం సలహా. నువ్వు వాళ్ళని అడుగుతావా, వాళ్ళు నిన్ను అడగాల సలహా? చెప్పండి. ఎవరు ఎవరిని అడగాలి? ఏదైనా వాళ్ళు వచ్చి నిన్ను అడగాలి. రేపు ఈ పని చేద్దాం అనుకుంటున్నాను, చెయ్యొచ్చా అని. నేను రేపు ఈ పని చేద్దాం అనుకుంటున్నాను, చేసానా వద్దని వాళ్ళని అడిగామనుకో, అది మనకు సిగ్గుచేటు. అది వాళ్ళని నువ్వు అడిగేది ఏంది? నీ దగ్గరికి వచ్చి అడగాలి వాళ్ళు. నువ్వు ఏదైనా నీకు అభ్యంతరం లేదు, వాళ్ళకి అన్ని అభ్యంతరాలే. అవునా కదా? వాళ్ళకి అన్ని అభ్యంతరాలే. ఒకడు కూర్చుంటే అభ్యంతరం, ఒకడు లేచి అభ్యంతరం వాళ్ళకు. మరి నీకేమి లేదు. వాళ్ళు నిన్ను వచ్చి అడగాలి, వాళ్ళకు నువ్వు చెప్పాలి. ఏదైనా సరే నువ్వు చెప్పాలి. నీ నోటి మాటను తీసుకోవాలి వాళ్ళు. నువ్వు వాళ్ళ నోటి మాటను తీసుకొని వాళ్ళు చెప్పినట్టు నువ్వు చేయడానికి కాదు, నువ్వు చెప్పినట్లు వాళ్ళు నడవాలి. నీ మార్గంలోనికి వాళ్ళు రావాలే కానీ వాళ్ళ మార్గాల్లోనికి నువ్వే మాత్రము వెళ్ళకూడదంతే. వస్తే వస్తారు, లేకపోతే రారు. ఏమైంది? కొనిపోబడ్డప్పుడు హనోకుతోటి ఎవరైనా వచ్చారా? హనోకు కొనిపోబడ్డాడా చెప్పండి? ఎవరు కొనిపోబడ్డారు? హానోకు కొనిపోబడ్డాడు. బంధువులు ఎవరైనా వచ్చారా?
అందుకనే నీవు ఇది గుర్తుపెట్టుకొని జీవించడం నేర్చుకోవాలి. అందుకనే ప్రియులారా, ఇక్కడ ఏలియా దేవుని కొరకు నిలబడ్డాడు. రోషము కలిగినటువంటి ఒక దేవుని యొక్క సేవకుడిగా నిలబడి పరిచర్య చేసినటువంటి ఏలియా కొనిపోబడ్డాడు. ఏలియా కొనిపోబట్టడానికి ఇంకొక విషయం చెప్తాను, ముందు జ్ఞాపకం చేస్తాను, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం, యాకోబు పత్రిక 5వ అధ్యాయము చూడండి ఈ మాటను, 17, 18 వచనాలు. యాకోబు పత్రిక 5వ అధ్యాయము. ఏలియా మన వంటి స్వభావము, మన వంటి స్వభావము గుర్తుపెట్టుకోండి. ఏలియా ప్రవక్త అయిన స్వభావం ఎలాంటిదంట? మనలాంటిదే. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ప్రభువు చెప్తున్నాడు ఈ మాట ఒక సేవకుని ద్వారా. ఏమని మనం అనుకుంటాం, వాళ్ళు పాస్టర్లు అండి, అందుకే వాళ్ళు అలా చేయగలుగుతున్నారు. ఆయన ప్రవక్త అండి, అందుకే ఆయన అలా చేయగలిగాడు. ఆయన యేసు ప్రభు అండి, అందుకే అలా చేయగలిగాడు. మరి మనము మనం చేయటానికి మన కుదురుద్దా? ఏలియా మన వంటి స్వభావము, మన వంటి స్వభావము, మన వంటి స్వభావము ఎవరికి? ఏలియా. నీలాగా భయపడతాడు? భయపడ్డాడు? భయపడలేదా? భయపడ్డాడు. నీలాగే భయపడతాడు. అప్పుడప్పుడు కొన్నిసార్లు అక్కడక్కడికి వెళ్తాడు దేవుని మాట వినకుండా. మనలాంటి స్వభావం ఉంది ఆయనకు, మనలాంటి స్వభావం ఉంది. ఆ ఆకలి దప్పులు ఆయనకున్నాయి. ఆయన మనలాంటి వాడే, మనలాంటి స్వభావం, మనలాంటి స్వభావం. నరుని స్వభావం, ఈ శరీర స్వభావం అందరికీ తెలుసుగా. ఇలాంటి స్వభావము, మనలాంటి స్వభావం ఆయనకుంది. కానీ మనలాంటి స్వభావం ఆయనకున్నప్పటికీ ఏ మాత్రము ఈ స్వభావములో బలహీనుడు కాకుండా ఏం చేశాడంట?
వర్షింపకుండునట్లు
వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన.
ఆసక్తితో ప్రార్థించి
ఏం చేసేవాడంట ఆయన? ప్రార్థన చేసేవాడు. ఆయన ఎలాంటి ప్రార్థన చేసేవాడంట? ఆసక్తితో ప్రార్థన. మనం ప్రార్థన చేస్తే 2 నిమిషాలే, 3 నిమిషాలే. ఒక్కొక్కళ్ళు అయితే పితాపుత్ర ఆమె. మా చర్చిలోకి వచ్చినప్పుడు అక్కడ ఆర్సీఎం చర్చిలో కొంతమంది ప్రార్థన చేస్తారు ఇట్లా, పితా పుత్ర పవిత్రాత్మన ఆమెన్ అనేసి వెళ్ళిపోతారు. అది వాళ్ళ ప్రార్థన.
మన వాళ్ళ ప్రార్థనలు ఇటు కూర్చుంటారు, అట్లా లేచి వెళ్ళిపోతుంటారు. ప్రార్థన చేసుకొని వెళ్ళయ్యా ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు అంటే అట్టా కూర్చొని ఇటు లేస్తాడు, అయిపోయింది ప్రార్థన. ఇట్లాంటి ప్రార్థనలతో మనం ఏమి సాధించగలం చెప్పండి? జీవితంలో ఏదైనా సాధించాలంటే అత్యాసక్తి కలిగినటువంటి ప్రార్థన కావాలి, ఆసక్తి కలిగినటువంటి ప్రార్థన కావాలి. అందుకే అన్నాడు, ప్రభువు కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండమని చెప్తాడు అపోస్తుడైనటువంటి పౌలు. ప్రార్థన అంటే రెండు మాటలు చేసి వెళ్ళిపోవడం కాదు. నీ ఇంట్లో సమస్య నీకు తెలిసినప్పుడు, నీ అనారోగ్యం ఏంటో నీకు తెలిసినప్పుడు, నీ స్థితిగతులు ఏంటో నీకు తెలిసినప్పుడు, నువ్వు 2 నిమిషాలు 3 నిమిషాలు రోజులు ఎప్పుడో ఒక్కసారి నువ్వు ప్రార్థన చేసేది. ఒక్కసారి ప్రార్థన చేస్తావా? ఎప్పుడో నీకు నచ్చినప్పుడు లేచి, నీకు ఇష్టమైనప్పుడు లేచి 2 నిమిషాలు అట్లా ప్రార్థన చేస్తావా? నీ సమస్యలు ఎంత పెద్దవో నీకు తెలుసుగా, నీ శోధనలు ఎంత విస్తారమైనవో నీకు తెలుసుగా, మనకున్న అనారోగ్యాలు ఎలాంటివో మనకు తెలుసుగా, మన ముందున్నటువంటి సమస్యలు ఎంత పెద్దవైనప్పుడు అంత పెద్దగా మనము అంత విస్తారంగా అంత ఆసక్తిగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. ఇది నేర్చుకోవాలి క్రైస్తవుడు. ఏదైనా దేవుని దగ్గర నుంచి మనం పొందుకోవాలంటే మనము అట్లా 2 మాటలు ప్రార్థన చేసి మనం ఏం పొందుకోలేము. అలా అని చెప్పేసి విస్తారంగా ప్రార్థన చేసినంత మాత్రాన పొందుకుంటామని నేను చెప్పట్లేదు. మరలా యేసుప్రభు అన్నాడు, విస్తారముగా ప్రార్థన చేసి విస్తరించి మాట్లాడినంత మాత్రాన ఈ ప్రార్థనలు దేవుని దగ్గరికి చేరుకుంటాయని మీరు అనుకుంటారేమో, అది కూడా చేరదు. ఏమి చెయ్యాలన్నా మొట్టమొదటిగా విశ్వాసం ఉండాలి, నీతి ఉండాలి, నిజముగా మొరపెట్టాలి. అత్యాసక్తితో ఆసక్తితో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటువంటి జీవితం మనకు ఉండాలి. ఈ ప్రార్థన మేలు మేలు కలుగజేసే ప్రార్థన కావాలి. దేవునికి మహిమ తెచ్చిపెట్టే ప్రార్థన కావాలి. నీ అవసరాలు తీరడానికే ప్రార్థన చేయొద్దు ఎప్పుడు కూడా. ఎప్పుడు నీ కొరకు నీ కొరకు నీ కొరకు చేసుకునే ప్రార్థన నువ్వు చేస్తే ఈ ప్రార్థన నీకు ఎప్పుడు అంత ఆనందాన్ని కలుగు చేయదు. నువ్వు ఎప్పుడు ఎదుటివారి కొరకు ప్రార్థన చేయడం ప్రారంభిస్తావో, ఎప్పుడు సంఘము కొరకు ప్రార్థన చేయడం ప్రారంభిస్తావో, ఎప్పుడు రక్షణ కొరకు ప్రార్థన చేస్తావో, ఎదుటి వాళ్ళకు మేలు కలగాలని, అనేకులు ప్రభులోనికి రావాలని ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నీ ఇంటి కొరకు నువ్వు ప్రార్థన చేసిన ప్రార్థన నీకు సంతోషాన్ని కలుగజేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఇంకొక వ్యక్తి దేవునిలోనికి రావడం కోసం, ఇంకొక వ్యక్తి ప్రభువును మహిమపరచడం కోసం, ప్రభువా రక్షణిచ్చావు నాకు, రక్షణిచ్చావు నాకు అయ్యా, ఈ రక్షణ లేని నా పొరుగు వాళ్ళు ఉన్నారు, ఈ రక్షణ లేని నా కుటుంబం ఉంది, ఈ రక్షణ వాళ్ళు పొందుకునేటట్లు వాళ్ళ కొరకు నా చేతనైనంత మటుకు ఏదైనా నీ వైపు నడిపించడానికి నా శక్తి కొలది నేను ప్రయాసపడడానికి నాకు సహాయం చేయి, నాకు నేర్పించు. ఏలియా ప్రార్థన చేస్తుంది ఎవరి కోసం చెప్పండి? ఆయన కోసమా? ఎవరి కోసం చేస్తున్నాడు ఏలియా ప్రార్థన? దేవుని కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఏలియా దేవుని కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఏలియా ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఈయనే దేవుడని సకల జనములు తెలుసుకోవాలని ప్రార్థన చేస్తున్నాడు. జనమందరూ ఈ దేవునిని ఆరాధించాలని, ఆయనకే ప్రార్థన చేయాలని ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. అది ప్రార్థన. ఈయన తప్ప ఏరొక దేవుడు లేడనేది ఏలియాకు బాగా తెలుసు. అందుకన్నాడు, బయలు దేవుడైతే ఆయనను ఆరాధించండి, యెహోవాయే దేవుడైతే ఆయనను ఆరాధించండి. రెండు తలంపుల మధ్య మీరు ఉండొద్దు, రెండు తలంపులు మీకు మంచిది కాదు అన్నాడు. నిజమే కదా? రెండు తలంపులు ఉండకూడదండి, ఏ క్రైస్తవుడికి ఉండకూడదు. క్రైస్తవుడికి ఒకే ఒక తలంపు ఉండాలి. రెండు తలంపుల మధ్య మనం ఎప్పటికీ బ్రతకూడదు. రెండు తలంపులు ఎవరికి ఉంటాయో తెలుసా? బైబిల్లో వేశ్యలకే రెండు తలంపులు ఉంటాయని యాకోబు రాశాడు. రెండు తలంపులు వేశ్యలకు ఉంటాయి. నులివెచ్చని జీవితం భక్తిహీనులకు ఉంటుంది. ఎచ్చగానైనా ఉండాలి, చల్లగానైనా ఉండాలి, అటు ఇటు కాకుండా ఉండకూడదు. అవునా కదా? నువ్వు మండుతూనైనా ఉండిపో, లేకపోతే ఆరిపోయినైనా ఉండు. నులివెచ్చని జీవితం మంచిది కాదు క్రైస్తవ జీవితానికి. అటు ఇటు కాని భక్తి మనం ఎప్పటికీ చేయకూడదు. నిలబడితే దేవుని కొరకు నిలబడు పూర్తిగా. పరలోకం చేరుకోవాలని నడుము కట్టుకొని నిలబడు. అటు పరలోకానికి వెళ్ళక ఐగుప్తులో నుండి బయలుదేరడానికైతే బయలుదేరారు, ఇటు కనానులోకి వెళ్ళలేదు, అటు ఐగుప్తులోకి వెళ్ళలేదు, మధ్యలో పోయారు చాలామంది. అవునా కదా? అట్లాంటి భక్తి చేయకూడదు. వెళితే పరలోకానికి వెళ్ళగలిగిన భక్తి అన్న చేయాలి, లేదనుకోండి ఇంకా తప్పదుగా రెండోది ఇంకొకటి ఉంది, అది పాతాళము, నరకము. సో అది ఇంకా దీనికి మనం ఏమి అడ్డం పెట్టాల్సిన పని లేదు. పరలోకం చేయాలంటే అడ్డు పెట్టాలి, నరకానికి వెళ్ళాలంటే దేన్ని అడ్డు పెట్టాల్సిన పని లేదు. నచ్చింది చూడొచ్చు, నచ్చింది చెయ్యొచ్చు, నచ్చిన చోటుకి వెళ్ళొచ్చు, ఇష్టమైన చోట ఉండొచ్చు, వాళ్ళకి ఇష్టమైనట్టు ప్రవర్తించవచ్చు. ఎందుకు? దీనికి అడ్డం లేదు. అందుకని విశాల మార్గము, నాశనమునకు పోవు త్రోవ వెడల్పు, అందులో ప్రవేశించే వాళ్ళు అనేకులు అని చెప్పాడు యేసు ప్రభు వారు. సో దీనికి అడ్డం పెట్టాల్సిన పని ఏమి లేదు.
కానీ పరలోకం చేరాలనుకుంటే నీ నోటికి కళ్ళం పెట్టాలి, చిక్కం పెట్టాలి. అవునా కదా? పరలోకం చేరాలనుకుంటే నీ నోటికి నువ్వు కళ్ళం పెట్టాల్సిందే, తప్పదు. పెట్టకపోతే ప్రకృతి చక్రానికి చిచ్చు పెట్టుద్ది, ఈ శరీరాన్ని నరకానికి తీసుకొని పోద్ది. కనుక మనం ఖచ్చితంగా భూమి మీద జీవించేటప్పుడు మనం రెండు తలంపుల మధ్య మనం బ్రతకూడదు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు మరలా ఇంకొక దేవుడు ఉన్నాడు అన్నటువంటి ఆలోచన మీకు ఎప్పటికీ రాకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. లోకంలో ఇంకొక దేవుడు ఉన్నాడని కానీ మీరు నమ్మితే, లోకంలో ఇంకెక్కడైనా సహాయం అందుతుందని మీరు నమ్మితే భవిష్యత్తులో ఖచ్చితంగా రెండు తలంపుల మధ్య జీవించిన వాళ్ళు కనుక ఖచ్చితంగా ఎవరైనా నష్టపోతారు, అందులో తిరుగులేదు. ఒకటే ఒక తలంపుతో నువ్వు బ్రతకాలి. ఒక్క దేవుడే నీకున్నాడు. నిన్ను సృష్టించింది ఇద్దరు కాదు, నలుగురు కాదు, 1000 మంది కాదు, కోట్ల మంది కాదు. నిన్ను సృష్టించింది నీ దేవుడైన యెహోవా. తన కుమారుడైనటువంటి యేసు ప్రభు కొరకు మనము కావాలనని మనలను ఆయన క్రీస్తునందు మనల్ని ఏం చేశాడు? కలుగు చేశాడు అని వాక్యంలో రాయబడింది. నీకొక్కడే దేవుడు ఉన్నాడు. నీ ఒక్క దేవుణ్ణే నువ్వు ఎప్పటికీ నువ్వు కలిగి ఉండాలి. కొంతకాలం తర్వాత మరలా దేవుణ్ణి మార్చడానికి నువ్వు ఎప్పటికీ ప్రయత్నము చేయకూడదు. ఇంకొక చోట నుండి నీకు ఎక్కడి నుంచైనా సహాయం వస్తుందన్న ఆలోచన కూడా నువ్వు ఎప్పటికీ ఆలోచించకూడదు. ఈ దేవుడు చేయలేదు ఇంకల్లా దేవుడు చేస్తాడేమో అన్న ఆలోచన నీకు ఎప్పటికీ రాకూడదు. ఈ దేవుడు చేయలేకపోతే ఇంకొక దేవుడు చేయడానికి లేడు కదా, ఉన్నాడా? మరి ఇంకెందుకు? అందుకనే నువ్వు ఎప్పుడైనా సరే ఇచ్చే వరకు, పొందుకునే వరకు ఆయన దగ్గరే కనిపెట్టంతే. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఇచ్చే వరకు నేను నిన్ను వదిలిపెట్టను, నువ్వు చేసే వరకు నేను నిన్ను విడిచిపెట్టను అంతే. నీకే ప్రార్థన చేస్తాను, నిన్నే అడుగుతాను, నిన్నే అడుగుతాను. నువ్వు ఇస్తే ఇయ్యకపోతే ఇవ్వ, చేస్తే చెయ్యి, లేకపోతే లేదు. కానీ నిన్ను మాత్రమే నేను వేడుకుంటున్నాను, నీ వద్దకే వస్తాను, నిన్నే కోరుకుంటాను. ఎందుకంటే నన్ను నిర్మించిన వాడవు నీవే కనుక. ఆమేన్, హల్లెలూయా. నన్ను నిర్మించిన వాడవు నీవే, ఈ లోకానికి నువ్వే నన్ను నడిపి నువ్వే పంపించావు. నాకేం కావాలనో నీకే తెలియను, నువ్వే ఇచ్చేయి అంతే. అలా ఎప్పుడైతే ఒక మనిషి దేవుని మీద ఆనుకుని నిలబడతాడో ఆ వ్యక్తి జీవితంలో మంచి వాటినే చూస్తాడు కానీ చెడ్డ వాటిని ఎప్పుడు తన జీవితంలోనికి రాని. అందుకనే రెండు తలంపుల మధ్య క్రైస్తవ జీవితం ఉండకూడదు. ఉండొచ్చా? మనము లోకంతో దేవునితో సహవాసం ఎప్పటికీ చేయకూడదు. ఈ లోక స్నేహం దేవునికి ఏంటమ్మా వైరం అంటే?
వైరం అంటే ఏంటి? జగడం, గొడవ పడుతుంటాడు నిరంతరం. జాగ్రత్త. ఈ దేవునితో, దేవుని సన్నిధిలోనికి వచ్చే నీవు మరలా లోక స్నేహానికి నువ్వు అలవాటు పడ్డావనుకో, నీకు దేవునికి గొప్ప పోరాటం జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. పోరాడి గెలుస్తామా మనం దేవుణ్ణి? చెప్పండి. మనలో ఎవరైనా దేవుణ్ణి పోరాడి గెలవగలిగినోడు ఎవడైనా ఉన్నాడా లోకంలో? సో కాబట్టి ఇప్పుడు మనిషి ఏం చేయాలి? దేవునితో రాజీ పడాలి. అవునా కదా? రాజీ పడాలి. అవును ప్రభువా, నేను నీతో రాజీ పడుతున్నాను, నేను ఒప్పుకుంటున్నాను, నువ్వేం చెప్తే అది నేను చేస్తాను, ఇది నేను చెయ్యలేను. లోకంతో నువ్వు సహవాసం చేయకూడదు ఎన్నటికీ. ఎందుకంటే లోకం దాని క్రియలు చెడ్డవి. చెప్పండి, లోకం దాని క్రియలు. మరి లోకము దాని క్రియలు చెడ్డవైనప్పుడు ఆ చెడ్డవాటితో నువ్వు సహవాసం చేసే మనుషులతోటి నువ్వు సహవాసం చేయొచ్చా? అలాంటి లోకంతో నువ్వు సహవాసం చేయొచ్చా? మనలో ఎవరైనా అలాంటి వాటితో సహవాసం చేయడం నేర్చుకుంటే మనం కూడా చెడ్డవాళ్ళం అయిపోతాం. అదొకటే జరిగేది. మనము కూడా చెడ్డవాళ్ళం అయిపోతాం. ఎందుకంటే దాని క్రియలు చెడ్డవి కాబట్టి మనం దానితో సహవాసం చేస్తే దాని క్రియలు మనకు వస్తాయి. 6 నెలలు ఒకళ్ళతో ఒకళ్ళు సహవాసం చేస్తే, మంచోడు చెడ్డోడితో చేస్తే చెడ్డోడు మంచోడన్న అవుతాడు, మంచోడు చెడ్డోడితో సహవాసం.